భీమవరం పాత బస్టాండ్ పక్కన ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు మెమోరియల్ హాలు నూతనంగా కట్టాలని పేరుతో గత 7-8 సంవత్సరాల కిందట అప్పుడు ఉన్న పాలకవర్గం కూల్చివేసింది. తర్వాత నిర్మాణానికి చర్యలు చేపట్టలేదు. తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా వాటిపై శ్రద్ధ తీసుకోలేదు. భీమవరం పట్టణంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలు వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించుకునేదానికి ఈ అల్లూరి సీతారామరాజు భవనం ఉపయోగపడేది. నేడు చెత్త వేసుకునే డంప్ యార్డ్ లాగా తయారైంది. కాబట్టి దీన్ని వెంటనే అల్లూరి సీతారామరాజు మెమోరియల్ హాల్గా నిర్మాణం చేయమని స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రజా సంఘాల తరపున అందరి తరపున కూడా ఈరోజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున ఏదైనా వరదలు కార్యక్రమాలు వస్తే ప్రజలకు సేవ చేయడానికి కూడా హాల్ బాగా ఉపయోగపడేది. కాబట్టి అట్లాంటి హాలు కూల్చేసి ఈరోజు భీమవరం ప్రజలకి ఎలాంటి కళ్యాణ మండపాలు కూడా అందుబాటులో లేవు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని, బాధ్యత తీసుకొని అల్లూరి సీతారామరాజు విప్లవ వీరుడు పేరిట నిర్మించినటువంటి భవనాన్ని తిరిగి ప్రారంభించి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈవేళ భీమవరం మున్సిపాలిటీకి వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. కాబట్టి 4-5 కోట్లతో ఈ భవనం బ్రహ్మాండంగా ప్రజలకు అందుబాటులో తీసుకురావచ్చు. వెంటనే ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో దశల వారీగా ఆందోళన కూడా చేపడతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం.
భీమవరం పట్టణంలో అల్లూరి సీతారామరాజు కళ్యాణ మండపం గతంలో పేదలకు ఎంతో ఉపయోగకరంగా ఉండేది. అది శిథిలావస్థ చేరుకున్న తర్వాత దాన్ని నూతన కళ్యాణ మండపంగా మోడల్గా తీర్చిదిద్దాలని, అలాగే కిందేమో కళ్యాణ మండపం, పైన షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి మున్సిపాలిటీకి ఆదాయం చేకూరుతుందని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ కొట్టుపూడి గోవిందరావు గారు ఆ రోజున పడగొట్టి దీన్ని 6,50,00,000 రూపాయలు ఎట్టి నిధులతో నిర్మాణం చేస్తామని చెప్పేసి ఆ రోజు ప్లాను అన్నీ కూడా శాంక్షన్ కూడా అవటం జరిగింది. కానీ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని ఆ పని పక్కన పెట్టేశారు. సుమారు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు బట్టి అది ఇప్పుడు చెత్త కుప్పగా తయారైంది. అందులో ప్రతి ఒక్కరు కూడా చెత్తను తీసుకొచ్చి వేయటం, అలాగే అక్కడ కార్లు కానీ ఆటోలు కానీ పెట్టుకోవడం ఎవరికి ఉపయోగకరంగా లేని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి నూతనంగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఏదైతే గతంలో ఇచ్చినట్టు హామీ ఏదైతే ఉందో ఆ కళ్యాణ మండపాన్ని వెంటనే పునః నిర్మాణం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుచేతనంటే ఈ రోజున పేదోడు పెళ్లి చేసుకోవాలంటే లక్షల్లోనూ ఆ కళ్యాణ మండపాల అద్దెలు చెల్లించవలసి వస్తుంది. ఇది పేదలకు ఉపయోగపడే విధంగా అతి తక్కువ నామినల్ ఫీజుతో ఇది పేదోడు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నూతన ఎమ్మెల్యే గారు అలాగే అధికారులు కూడా వెంటనే స్పందించి కళ్యాణ మండపాన్ని నిర్మించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.